హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి నూనె బీర. దీన్నే నేతి బీర అంటారు. మేము నూనె బీర అంటాం మా సైడు. దీన్ని ఇక్కడ వాళ్ళంతా నేతి బీర అంటారు. ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఈ ఒక 3 కాయలు ఉన్నాయండి. మళ్ళీ మామూలు బీరకాయలు కూడా ఉన్నాయి. అలాగే ఉన్న ఆకుకూర కూడా కోస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. ఇవి మళ్ళీ ముదిరిపోతే మనకి బాగోవండి పచ్చడికి, అందుకని మామూలు బీర కూడా కోసేస్తాను. సైజు ఎదగలేదండి, ముదిరిపోతాయి. గట్టిగా ఉన్నాయి, ముదిరిపోతండి కర్రీకి పనిచేయ. ఈ పచ్చడికి బాగుంటాయండి నూనె బీర, టమాటా వేసి. ఈ రెండు కూడా కోసేస్తాను. ఫస్ట్ పంట అండి, కొత్త కొత్త మొక్కలకి ఇప్పుడే ఫస్ట్ పంట. ఇప్పుడండి పప్పులోకి బచ్చల కూర కోస్తాను. చూసారా ఎంత పెద్ద ఆకులు వచ్చినాయో. అక్కడ ఉన్నవి పొన్నగంటి కూర ఎదురుగా ఉంటే అదే కోస్తున్నా కానీ ఎలా ఉండిపోతుందండి. హార్వెస్ట్ చేస్తేనే మనకి చూసారా ఎంతెంత పెద్ద ఆకులు, మళ్ళీ చిగుర్లు వస్తాయి, కొత్త చిగుర్లు. ముదిరిపోయినాయి ఆకులు, ముదిరిపోతాయి. అందుకని పెద్ద పెద్ద ఆకులన్నీ మనం కోసేసుకుంటే మళ్ళీ ఆకులు వస్తాయి. ఇది చాలా మంచిదండి బచ్చలి. రక్తహీనత ఉన్న వాళ్ళు తింటే మంచిదటండి. పాడైన ఆకులు పడేయాలి. ఈ హార్వెస్ట్ అయ్యాక ఇలా అయిపోయినాయండి ఆకులు, ముదిరిపోయి. ఎప్పుడో కట్ చేయాలి ఆకు, అలా వదిలేసాం. ఎదురుగా ఉన్నాయి అక్కడ పొన్నగంటి కూర, పాలకూర అవే కోస్తున్నాం కానీ ఈ టేపుకి రావట్లేదు, అది అలా ఉండిపోయింది. చాలా మంచిదండి బచ్చలి ఆరోగ్యానికి. అన్ని రకాల ఆకుకూరలు తినాలండి. ఇంకా సెలవుని బచ్చలు ఉంది, తీగ బచ్చలు ఉంది, చెట్టు బచ్చలు ఉంది. అలా ఉండిపోతున్నాయి ఆకుకూరలు. పప్పులో వేసుకుంటండి పెద్ద పెద్ద ఆకులు కోసి.
మళ్ళీ లేత చిగురులు వస్తాయి అన్నమాట. అన్నీ చూసారు ఆకులు ఎంత పెద్దవి అయిపోయినాయో. కొయ్యక ఆకుకూర అలా వదిలేసాం. కానీ ఒక్క తీగండి బాగా ఎంత లావు మొదలైందో చూడండి, బాగా వస్తుంది చెట్టు. ఇంక ఇలాగ వెళ్ళిపోతుంది చూడండి పైకి. ఇదిగోండి ఇక్కడ ఉంది పెద్ద ఆకు. ఇది అలా వెళ్ళిపోతుంది చూసారా తీగ ఎంత బాగా అల్లుకుంటుందో. ఇది మనం మళ్ళించుకోవాలన్నమాట, ఇరిగిపోద్ది లేకపోతే. అదిగో మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత వేస్తాను. ఇవన్నీ పెద్ద పెద్ద ఆకులు చూడండి చుట్టుపోయింది. అలా పాడైన ఆకులు పడేసి నలిగిపోయండి ఆకులు, పాడవలేదు కానీ నలిగిపోయింది. మనం ఇక్కడ వేయడం వల్ల ఈ రాడ్డుకి చుట్టేసాం కదా, అందువల్ల. బచ్చలి బాగా వచ్చిందండి, లావు అయింది మొదలు. ఇంకో బీరకాయ ఉందండి ఇక్కడ, కోస్తాను. ఇటేపు ఉంది. నాలుగు వచ్చినాయండి నూనె బీర. ఇప్పుడు పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తానండి. పచ్చిమిర్చి చూసారా ఆకుకూర ఎంత బాగుందో, బచ్చలి.
పెద్ద పెద్ద ఆకులు. పచ్చిమిర్చి అండి పండిపోతున్నాయి, హార్వెస్ట్ చేస్తాను. ఇగో ఇలా మనం కట్ చేయకపోతే, ఎప్పటికప్పుడు కోసుకోకపోతే మనం మళ్ళీ పువ్వు రాదండి. ఈ రెడీ అయిపోయినాయి, ఇంకా మనం కోసేసుకోవాలి. లేతగా ఉంటే కోయకూడదు కానీ పండిపోతున్నాయి కదా, మనం కోసేసుకుంటేనే మళ్ళీ పువ్వు వస్తుంది. చెట్టు నిండా కాయలు ఉంటే పువ్వు రావడానికి అవకాశం ఉండదండి. కొమ్మలు ఖాళీ ఉంటాయి కదా, మళ్ళీ కాయలు వస్తాయి, పువ్వు వస్తుంది. చిన్న చెట్టు ఎంత బాగా కాస్తుంది చూసారా మిర్చి. ఇది దూరంగా పెట్టేశానండి, ఎందుకంటే అన్ని మొక్కల దగ్గర ఉంటే మళ్ళీ నుడత తెగులు వస్తుందని. ఇవన్నీ ఉన్నాయో చూడండి, చిన్న చెట్టు. ఇలాంటి చెట్టు 2-3 ఉంటే మనం పచ్చిమిర్చి ఇంటికి సరిపోతాయి, కొనుక్కోక్కర్లే. ఎంత బాగా కాసిందో చూసారా. ఇది కొమ్మ వంగిపోయిందండి బరువుకి. ఇంకా పండిపోతాక రెడీ అవుతున్నాయి. ఇలాంటప్పుడు కోసేసుకోవాలి, ముదిరిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు పువ్వు వస్తుంది దీనికి, ఏదో ఒకటి బలానికి ఇస్తే హార్వెస్ట్ చేసాక మళ్ళీ పువ్వు వస్తుంది అన్నమాట. చూసారా ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో. చిన్న కాయలు ఉన్నాయి, ఉన్నాయంతా కోసాను. ఇంకా చిన్న కాయలే ఉన్నాయండి. చూసారా నూనె బీర, మామూలు బీర, అదే నేతి బీర. మేము నూనె బీర అంటాము, నేతి బీర కూడా అంటారు దీన్ని. ఇదిగోండి హార్వెస్ట్ ఈరోజు. పచ్చిమిర్చి అండి, బచ్చల కూర, నూనె బీర, మామూలు బీర ఈరోజు హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.